మనం చూస్తున్న ఈ గులాబీ తోట ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం గొల్లగూడు గ్రామంలో ఉన్నాము.
రండి. ఎన్ని సంవత్సరాలు అయిందండి వేసి?
సంవత్సరన్నర అవుతుంది,
సంవత్సరంన్నర అవుతుంది. ఎంత ఏరియా?
సంవత్సరన్నర దాటింది.
ఏరియా
ఎకరా
ఎకరాకి ఇప్పుడు ఎన్ని పూలు వస్తున్నాయి?
మనకి రోజుకి వచ్చేసి ఒక 20 కేజీలు, 20 నుంచి 30 లోపు.
ఈ విత్తనం ఎక్కడ నుండి తీసుకొచ్చారండి?
బెంగళూరు నాన్న
బెంగళూరు. మొక్క ఎంత పడిందండి
మొక్క వచ్చేసి 40 రూపాయలు.
ఇక్కడికి వచ్చేసరికి?
ఇక్కడికి వచ్చేసరికి కాదు, అది కొంటమే 40.
ఇక్కడికి వచ్చేసరికి
ట్రావెలింగ్ చేసుకుని మొత్తం 45 రూపాయలు ఇక్కడికి వచ్చేసరికి అయింది. చేలోకి వచ్చేసరికి
ఓకే. మార్కెట్ ఎక్కడండి మీరు?
మార్కెట్ మనం ఏలూరు పంపించేస్తాం.
కేజీ ఎంత పడుతుంది?
డైలీ ఫిక్స్డ్గా మనం హెచ్చు తగ్గులు లేకుండా 100 ఫిక్స్డ్ కాంట్రాక్ట్ మనం ఇచ్చింది.
ముందే మాట్లాడుకున్నారు మీరు, సీజన్ ఉన్నా లేకపోయినా.
అసలు పండగ అమావాస్య అని సంబంధం లేదు మనకి. ప్రతిరోజు 100 రూపాయలు రేటు. ఆ సంవత్సరం మార్కెట్
మీరు ముందే మాట్లాడుకున్నారు కాంట్రాక్ట్ బేసిక్లో.
కాంట్రాక్ట్ బేసిక్ మనకి సంవత్సరం ఒకటే రేటే,
ఓకే. మన ఈ తూర్పుగోదావరి, మన ఈ జిల్లాల్లో, గోదావరి జిల్లాలో ఇంకెవరి దగ్గర ఉందా ఈ వెరైటీ?
తక్కువ.
ఈ వెరైటీ ఏమంటారు దీన్ని?
బెంగళూరు వెరైటీ, బెంగళూరు ఆర్కా సావి సావి పువ్వు వచ్చి 4-5 రోజులు ఉంటుంది, నిల్వ ఉంటుంది.
పువ్వు ఎన్ని రోజులు ఉంటుందండి? ఆర్కా సావి. ఓకే. నిలవ ఉంటుంది.
బాగా నిలవకైతే చెప్పవసరం బాగుంటుంది.
కలర్స్ ఇవే ఉంటాయా? ఇంకా ఒకటే కలర్.
ఇంకా ఒకటే కలర్,
వాళ్ళ దగ్గర మీరు సీడ్ తీసుకున్న వాళ్ళ దగ్గర కూడా ఒకటే కలరా?
ఇది ఒకటే. ఈ దీంట్లో ఇది ఒకటే. ఇంకా వెరైటీలు మారితే కలర్స్ వస్తుంది. ఈ వెరైటీలు ఇది ఒకటే కలర్.
మన నేలకి ఇది సెట్ అయిందంటారా?
పర్వాలేదు. అయితే బాగా రేవాళ్ళు అయితే ఇంకా ఈల్డింగ్ బాగుంటుంది, కానీ మనకి పర్వాలేదు. అయింది
మీ నేల ఇది మిక్స్డే కదా, కాబట్టి బాగుంది.
మిక్స్డ్ నేల మరీ రేవడా కదా, అలాగని కరువు కాదు, పర్వాలేదు.
దీని ఇప్పుడు మీరు ఏమనుకున్నారు, ఇది వేసి ఎకరం మీద మీ భార్య భర్తలు ఇద్దరే చేసుకుంటున్నారు కదా,
ప్రతి డైలీ మేము ఇద్దరం పోయేస్తాం.
మీ పూలు మీరే, ఇది మొత్తం కోసుకునేది మీరే,
మనం బయటికి వెళ్ళాం, అలాగని మనకి మనుషులు అవసరంలే, మనమే చేసుకుంటాం.
మీ పని మీరే చేసుకుంటారు. మీ పిల్లలు ఏమైనా సాయం చేస్తారా?
తక్కువ 100కి 90% మేము ఇద్దరం చేసుకుంటాం రమేష్.
ఓకే ఓకే. తర్వాత ఈ ఇప్పుడు పువ్వులు అయిపోగానే కట్ చేయాలా? దీని ప్రూనింగ్ ఏం చేయాల్సి వస్తుంది?
ఇప్పుడు ఇది ఉంది, ఈ పువ్వు కోయంగానే దీన్ని కట్ చేస్తాం. ఇది ఉంది, ఇది కూడా కట్ చేసుకుంటాం. ఎందుకంటే మనకి పెరగకుండా ఉంటుంది, మనకి నడవటానికి ఇబ్బందిగా.
ఎత్తు ఎదగకుండా ఉంటుందా?
ఇది ఉంది, ఇది కూడా కట్ చేసేస్తాం.
ఓకే.
కట్ చేసినప్పుడు సైడ్లు
సైడ్ బడ్డింగ్ వస్తుంది, స్టెమ్మలు వస్తాయి, వచ్చి దాని నుంచి మళ్ళీ పూలు వచ్చేస్తాయి.
స్టెమ్లు వస్తాయి పక్కన, మళ్ళీ పువ్వు వస్తుంది. అలా వదిలేస్తే ఎడబడిపోద్దిగా.
ఇంతకుముందు ఇదే ఎకరంలో జామ తోట వేశారు కదా, దాన్ని బెటరా ఇది బెటరా?
జామ తోట వేసాం, పర్వాలేదు. జామ తోట మార్కెట్ నుండి జామ తోటే బెటర్, దానికి దీనికి సంబంధం లేదు.
ఓకే.
ఇది డైలీ కొయ్యాలి. అది కాపుకి 2 నెలలకు 3 నెలలకు వచ్చినా దాని ప్రాఫిట్ వేరే ఉంటుంది మనకి. కాకపోతే ఇప్పుడు మార్కెట్లో కరోనా వచ్చినాక బాగా ఇబ్బంది అయింది.
సరే అండి.